శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియోని మీరు ఉన్నతిని సాధించడం కోసము, మీరు లాభాలను పొందడం కోసము ఒక్కసారి చూడండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది, mahashivaratri రోజున ఈ వృక్షాలను తాకడం వలన మీ జీవితంలో ఎటువంటి అదృష్ట యోగాలు కలుగుతాయి అని. ఈ వృక్షాన్ని తాకిన తర్వాత వెంటనే మీకున్న సమస్తమైన దోషాలు కూడా తొలగిపోయి మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఈరోజు మనం ఈ వీడియోలో మూడు వృక్షాల గురించి తెలుసుకుందాము. ఆ మూడు వృక్షాలలో ఏ ఒక్క వృక్షాన్ని మీరు తాకినా కూడా మీకున్న దౌర్భాగ్యము మొత్తము కూడా అదే నిమిషంలో తొలగిపోతుంది. మన హిందూ ధర్మంలో మొక్కలు, వృక్షాలు మనకి ఆక్సిజన్ని ఇస్తూ ఉన్నాయి అని, మనం వదిలిన మలినమైన కార్బన్ డైఆక్సైడ్ని వాటిలోనికి తీసుకుంటూ ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు ఎండలో ఎండిపోతూ కూడా మనుషులకు చల్లదనాన్ని ఇస్తూ ఉంటాయి. మనకి మొక్కలు, వృక్షాలు అనేక రకాలైన పుష్పాలను, ఫలాలను మనకి ఇస్తూ ఉన్నాయి. అనేక రకాలైన అనారోగ్య సమస్యలకు ఈ మొక్కలు ఔషధాలుగా ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుడు కూడా మొక్కలు, వృక్షాలకు చాలా మహత్యాన్ని ఇచ్చారు. వృక్షాలలో రావి వృక్షాన్ని వృక్షాల రాజుగా చెప్పారు. ఎందుకంటే రావి వృక్షం యొక్క ఆయుష్ మిగిలిన అన్ని వృక్షాల కన్నా కూడా ఎక్కువగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గీతలో చెప్పారు, నేను వృక్షాలలో రావి వృక్షాన్ని అని. ఎందుకంటే రావి చెట్టు పైన శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీదేవి నివాసం ఉంటారు. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే shivaratri రోజున మీరు ఈ వృక్షాన్ని తాకిరండి, పేదరికము, రోగాలు, కష్టాలు, మీకున్న సమస్తమైన కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. మనకి అనేక రకాలైన వృక్షాలు ఉన్నాయి. అందులో చాలా వృక్షాలు మంగళకరమైన వృక్షాలు. మనుషులకు వచ్చే సమస్తమైన కష్టాలను కూడా అవి దూరం చేస్తాయి. ఈ రోజు మనం ఈ వీడియోలో మూడు పవిత్రమైన వృక్షాలను గురించే మనము మాట్లాడుకుందాము. ఈ వృక్షాలను మీరు mahashivaratri రోజున సాయంత్రం సమయంలో తాకి రావాలి. దాని తర్వాత ఒక కర్పూరాన్ని, ఒక లవంగాన్ని అక్కడ ఉంచి ఏం చెయ్యాలి, దానితో పాటు అక్కడ ఏ విధమైన నైవేద్యాన్ని పెట్టాలి, ఇంకా ఆ వృక్షాన్ని తాకి మీరు ఏ మాటలను చెప్పినట్లయితే మీకు ఉన్న పేదరికము మొత్తము వెంటనే తొలగిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి రోజుకి వంద నుండి రెండు వందల రూపాయలు మాత్రమే సంపాదిస్తూ ఉండి, అదే ఇంకొక వ్యక్తి చాలా తక్కువగా కష్టపడుతూ వెయ్యి నుండి రెండు వేల రూపాయలు సంపాదిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు ఎవరు అదృష్టవంతులు? రెండు వేల రూపాయలను సంపాదించే వ్యక్తా? ఆ వ్యక్తి అనేక రకాలైన పరిహారాలను చేసి ధనాన్ని మ్యాగ్నెట్ లాగా ఆకర్షిస్తూ ఉన్నాడు. చాలామందిని చూసినప్పుడు ఎంతో కష్టపడుతున్నాము, కనీసము మూడు పూటలా తినడానికి తిండికి కూడా కష్టంగా ఉంది. అదే కొంతమంది ఎటువంటి కష్టము కూడా లేకుండా లక్షలలో సంపాదిస్తూ ఉంటారు. మాకు అదృష్టం లేదేమో, మా జీవితాలు ఎప్పుడూ ఇంతేనేమో అనుకునేవారు కూడా ఉన్నారు. కానీ పూర్వజన్మలో మనకు తెలియకుండా మన ద్వారా ఏదైతే ఎవరినైనా బాధ పెట్టే కార్యక్రమములు కానీ ఏవైనా పనులు మనం చేసి ఉండి ఉన్నట్లయితే, లేదా మన జాతక చక్రంలో ఏదైనా దోషాలు ఉన్నా వాటన్నింటినీ కూడా మనము దూరం చేసుకోవాలి. ఈ మూడు వృక్షాలను ఏదో ఒక వృక్షాన్ని మీరు mahashivaratri రోజు వెళ్ళి తాకినట్లయితే జీవితంలో ఏవైతే దోషాలు ఉన్నాయో, మీకు జీవితంలో ఏవైతే శాపాలు తగిలి ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఏ విధంగా అంటే మీరు ఏదైతే వృక్షాన్ని తాకారో ఆ వృక్షము మీ లోపల ఉన్న శాపాలను పాపాలను తన లోపలికి లాక్కుంటుంది. మీ శాపాలను తీసుకున్న కారణంగా ఆ మొక్కలు వృక్షాల నుండి ఒక చిన్న కొమ్మ ఎండిపోవడము ఏదో ఒకటి జరుగుతుంది. మీకు ఎవరో శాపాలను పెట్టారు, మీరు ఆ వృక్షాలను తాకి వచ్చారు, మీకున్న శాపాలు దోషాలు అన్నీ కూడా ఆ వృక్షంలోనికి వెళ్ళిపోతాయి. వృక్షాల యొక్క చిన్న కొమ్మ ఎండిపోతుంది. mahashivaratri నుండి మీ జీవితంలో ఎటువంటి పరివర్తన వస్తుంది అంటే అదే రోజు నుంచి మీరు తలపెట్టిన పనులు అన్నీ కూడా పూర్తి అవ్వడం ప్రారంభమవుతాయి. మనం ఇప్పుడు ఆ వృక్షాల గురించే తెలుసుకుందాము. పారిజాత వృక్షాన్ని చాలా ఉత్తమమైన వృక్షంగా చెప్పారు. పారిజాత వృక్షము సముద్ర మదనం నుండి ఉత్పన్నమైంది. అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇంద్రుడి యొక్క నందనవనంలో స్థాపించబడి ఉంది. స్వర్గలోకంలో స్థాపించబడి ఉన్న ఈ వృక్షాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు మనుషుల యొక్క కళ్యాణం కోసమే భూలోకానికి తీసుకుని వచ్చారు. చాలా మందికి హిందువులకు తెలిసిన విషయమే. సత్యభామ కథ చదివినట్లయితే ఈ పారిజాత వృక్షం గురించి అందరికీ కూడా తెలుస్తుంది. మనుషుల ఒంట్లో ఎంత నీరసం ఉన్నప్పటికీ కూడా పారిజాత వృక్షాన్ని తాకితేనే చాలు, ఒంట్లో ఉన్న నీరసం అంతా కూడా వెంటనే తగ్గిపోతుంది. mahashivaratri రోజు మీరు పారిజాత వృక్షం వద్దకు వెళ్ళండి. అక్కడ ఒక నేతి దీపాన్ని వెలిగించండి. నెయ్యి దీపాన్ని వెలిగించే స్తోమత లేనివారు నూనె దీపాన్ని అయినా కూడా వెలిగించండి. లేదా మీరు ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించుకోవచ్చు. మీరు వెలిగించిన తర్వాత ఒక కర్పూరాన్ని, ఒక లవంగాన్ని ఆ చెట్టు దగ్గర ఉంచి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. వృక్షరాజా అని మీ మనసులోని కోరికను అక్కడ చెప్పుకున్న తర్వాత ఆ వృక్షాన్ని మీరు తాకండి. మీరు పారిజాత వృక్షాన్ని తాకి తర్వాత పారిజాత వృక్షానికి వెన్నను నైవేద్యంగా పెట్టండి. పారిజాత వృక్షం పైన శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీదేవి నివాసం ఉంటారు. శాస్త్రాల ప్రకారము శ్రీకృష్ణుడు యొక్క స్వరూపంగా కూడా చెప్పబడింది. శ్రీకృష్ణ పరమాత్ముడే మానవజాతి కళ్యాణం కోసము పారిజాత వృక్షాన్ని నందనవనం నుంచి తీసుకుని వచ్చారు. ఈ వృక్షాన్ని తాకగానే మీ జీవితంలో ఏ విధమైన శాపాలు తగిలినా, దోషాలు ఉన్నా, ఎవరైనా చెడు దృష్టి పడినా, ఆ కారణంగా మీ మూసుకుపోయిన అదృష్ట భాగ్యాలు తెరవబడక తెరవబడకపోయినా మీరు కోరుకుంటున్నారా? మీ మూసుకుపోయిన అదృష్టం యొక్క తలుపులు తెరుచుకోవాలి అని, మీకు తగిలిన శాపాలు, దోషాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోవాలి అని, శని దోషాలు తొలగిపోవాలి అని కోరుకుంటూ ఉన్న ఈ వృక్షాన్ని తాకండి. ఒక ప్రార్థనను చెయ్యండి. నాకున్న శాపాలు, దోషాలు, శని దోషాలను తొలగించు, మా పేదరికాన్ని తొలగించు. ఆ విధంగా వృక్షాన్ని తాకుతూ మీరు ప్రార్థించండి. ఆ తర్వాత మీరు కర్పూరం సహాయంతో ఆ లవంగాలను వెలిగించండి. ఆ తర్వాత వెన్నను నైవేద్యంగా పెట్టండి. అదే సమయంలో మీ శరీరం తేలిక అవుతున్నట్లుగా మీకే అనిపిస్తుంది. మీకున్న శాపాలు, పాపాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చాలా మంది మా ఇంటికి దగ్గరలో పారిజాత వృక్షం లేదు అని అనుకునేవారు. ఇప్పుడు మనం చెప్పుకునే రెండవ వృక్షం మీ ఇంటికి దగ్గరలో ఉందేమో చూడండి. రెండవ వృక్షము మేడి వృక్షము. మేడి వృక్షము ఎంత అద్భుతమైన వృక్షము అంటే మేడి వృక్షానికి స్వయంగా నరసింహస్వామి యొక్క ఆశీర్వాదం లభించింది. మేడి వృక్షానికి నరసింహస్వామి వరాన్ని ఇచ్చారు. నేను ఇంకా లక్ష్మీదేవి ఇక్కడే నివాసం ఉంటాము అని. మేడి వృక్షానికి నరసింహస్వామి ఇంకా చాలా వల వరాలని ఇచ్చారు. వీరు ఏం చెయ్యాలి అంటే mahashivaratri రోజున సాయంత్రం సమయంలో మేడి చెట్టు వద్దకు వెళ్ళండి. అక్కడ ఒక నేతి దీపాన్ని వెలిగించండి. చేయలేని వారు ఆవాల నూనెతో గాని నువ్వుల నూనెతో గాని దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీరు ఒక కర్పూరాన్ని వెలిగించి దానిపైన ఒక లవంగాన్ని ఉంచండి. ఇప్పుడు మీరు మేడి వృక్షాన్ని తాకి ప్రార్థనను చెయ్యాలి. వృక్షరాజా, మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ వృక్షం పైన స్వయంగా నరసింహస్వామి ఇంకా శ్రీ మహాలక్ష్మి కొలువై ఉన్నారు. మా కష్టాలను, మా ఇబ్బందులను, మాకు ఎవరివైనా శాపాలు తగిలి ఉంటే ఆ శాపాలు, ఎవరిదైనా చెడ్డ దృష్టి మాపై గాని మా ఇంటిపైన గాని పడి ఉంటే ఆ దృష్టి దోషాలు అన్నీ కూడా, సమస్తమైన దోషాలు కూడా తొలగింప చెయ్యండి. మీరు మీ లోపలకు వీటన్నింటినీ కూడా లాక్కోమని ఆ విధంగా మీరు ప్రార్థనను చెయ్యండి. ఆ తర్వాత చిన్న పటికీ బెల్లం ముక్కన అక్కడ మీరు నైవేద్యంగా పెట్టండి. అదే రోజు మీరు ఐదు మేడి పళ్లను ఇంటికి తెచ్చుకోండి. mahashivaratri రోజు చెప్పబడింది, ఎవరైతే వ్యక్తి ఎరుపు రంగు వస్త్రంలో ఈ మేడి పళ్లను కట్టి పూజ చేసి ఆ తరువాత ధనస్థానంలో ఉంచుకుంటారో ఆ వ్యక్తికి జీవితంలో ఎప్పటికీ ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మేడి వృక్షాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పారు. మేడి వృక్షం పైన నరసింహస్వామి ఇంకా లక్ష్మీదేవి నివాసం ఉంటారు. మనం చెప్పుకునే మూడవ వృక్షము బిల్వ వృక్షము. బిల్వ వృక్షాన్ని పార్వతీదేవి స్వరూపంగా చెప్పారు. బిల్వ వృక్షము పార్వతీదేవి యొక్క చెమట నుండి ఉత్పన్నమైంది. స్కంద పురాణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. మారేడు ఆకులలో శివుడు, వేర్లలో బ్రహ్మ, కొమ్మలలో విష్ణువు కొలువై ఉంటారు అని. శివాలయం దగ్గరలో ఏదైనా బిల్వ వృక్షం ఉన్నట్లయితే సాయంత్రం సమయంలో ఎవరైతే వ్యక్తులు ఈ బిల్వ వృక్షం కింద నేతి దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ శివాలయం దగ్గరలో లేకపోయినా మీకు దగ్గరగా ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. ఆ తర్వాత మీరు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీకు ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలు అనేవి లభిస్తాయి. ఈ వృక్షాన్ని తాకడం వలన సమస్తమైన పాపాలు కూడా వెంటనే నశించిపోతాయి. మీ జీవితంలో ఎటువంటి పాపాలు ఉన్నా కూడా అవన్నీ దూరమైపోతాయి. మీరేం చెయ్యాలి? బిల్వ వృక్షము చాలా ఉత్తమమైన వృక్షంగా చెప్పబడింది. లక్ష్మీ అమ్మవారు కూడా బిల్వ వృక్షం యొక్క అవతారాన్ని ఎత్తవలసి వచ్చింది. దానికోసము ఒక కథ కూడా ఉంది. అందువలన లక్ష్మీ అమ్మవారు బిల్వ వృక్షంలో కొలువై ఉంటారు. బిల్వ వృక్షం వేర్ల వద్ద సమస్తమైన తీర్థాలు కూడా నివాసం ఉన్నాయి. సమస్త తీర్థయాత్రలను చెయ్యలేని వారు ఎవ్వరైనా కూడా నెల రోజుల పాటు ఎవరైతే బిల్వ వృక్షం వద్ద దీపాన్ని వెలిగిస్తారో వారికి సమస్త తీర్థయాత్రలు చేసిన పుణ్య ఫలితాలు అనేవి లభిస్తాయి. అందరికీ ధనం అవసరమే ఉండదు. కొంతమంది పుణ్యాన్ని పొందాలి అని కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ వృక్షాన్ని తాకిన తర్వాత అమ్మవారిని ప్రార్థించండి. అమ్మా పార్వతీదేవి, నువ్వే శక్తి స్వరూపిణివి, లక్ష్మీదేవివి, ధనానికి దేవతవి, మీరే ఈ ప్రపంచాన్ని నడిపించే దేవత. ఈ విధంగా ప్రార్థన చేస్తూ బిల్వ వృక్షాన్ని తాకండి. ఆ తర్వాత చెప్పండి, అమ్మా నా పేదరికాన్ని దూరం చెయ్యి, నా నిర్ధనతను దూరం చెయ్యి, నా జీవితంలో ఉన్న సమస్తమైన బాధలను కష్టాలను తొలగించు. ఈ విధంగా ప్రార్థన చేస్తూ మీరు ఒక కర్పూరాన్ని వెలిగించండి. దానిపైన ఒక లవంగాన్ని ఉంచండి. వాటిని వెలిగించిన తర్వాత మీరు ఈ మాటలను ఆ వృక్షం దగ్గర నుంచి చెప్పండి. మీరు మారేడు చెట్టుకు నైవేద్యంగా ఉమ్మెత్త కాయలను, ఉమ్మెత్త ఆకులను, ఉమ్మెత్త పువ్వులను కూడా మీరు సమర్పించండి. మీరు ఆ వృక్షం కింద వీటన్నింటినీ కూడా సమర్పించవచ్చు. ఇప్పుడు వృక్షాన్ని తాకి మీరు ప్రార్థన చేస్తూ మీ పేదరికాన్ని తొలగించమని, మీ నిర్ధనతను తొలగించమని, మీ జీవితంలో ఎప్పటికీ కూడా మీకు పేదరికం రాకూడదు అని ప్రార్థన చెయ్యండి. ఎవరికైనా శాపాలు తగిలినా, ఏవైనా దోషాలు ఉన్నా ఆ కారణంగా మీకు ఆధ్యాత్మిక ఉన్నతి జరగకపోతూ ఉన్నట్లయితే వాటన్నింటినీ కూడా దూరం చెయ్యమని ప్రార్థించండి. శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము దుష్ప్రభావము అనేది మనుషులపై ఉన్నట్లయితే నవగ్రహాలలో ఏదైనా గ్రహము మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మన పూర్వీకుల ద్వారా ఏదైనా పితృదోషాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీకు పితృదోషాలు ఉన్నట్లయితే ఆ వ్యక్తికి ఆధ్యాత్మిక ఉన్నతి అనేది జరగదు. సమస్తమైన దోషాలను కూడా దూరం చెయ్యమని ఆ విధంగా మీరు ప్రార్థనలు చేయండి. తర్వాత పంచదార కలిపిన పాలను బిల్వ వృక్షం మొదట్లో వేసినట్లయితే అటువంటి వారు ఎప్పటికీ కూడా నిర్ధనుడు అవ్వడు. అటువంటి వ్యక్తి జీవితంలో ఏదో విధంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఒకవేళ ఎవరిపైనైనా లక్ష్మీ అమ్మవారు కోపం చూపించినట్లయితే అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో లక్ష్మీ అమ్మవారు తిరిగి వస్తుంది. వారికి ఉన్న రోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పటికీ కూడా ధనానికి ఇబ్బందులు అనేవి రానే రావు. అటువంటి వారు ఎప్పుడూ కూడా నిరోగులుగానే ఉంటారు. ఒకవేళ మీరు అప్పుల బాధలతో బాధపడుతూ ఉన్నట్లయితే మీ అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అని అక్కడ ఆ వృక్షం దగ్గర చెప్పుకోండి. మీ జీవితంలో ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని కూడా మీరు చెప్పుకోండి. మొత్తము ఆ ఇబ్బందులు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. తప్పకుండా ఈ మూడు వృక్షాలలో ఏ వృక్షం అయితే మీకు దగ్గరగా ఉందో ఆ వృక్షాన్ని మీరు తాకండి. మనం చెప్పిన విధి విధానాలను ఆ వృక్షం వద్ద పాటించినట్లయితే మీకు దిన దినాభివృద్ధిగా ధనం అనేది పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలు అన్నీ కూడా అందరికీ చాలా ఉపయోగపడే విషయాలే. అందువలన మీ స్నేహితులు, బంధువులు ఎవరైనా ఇబ్బందులలో ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకు అంటే మీ వల్ల ఒక్కరికి మంచి జరిగినా కూడా ఆ మంచిలో కొంత భాగము అనేది మీకు తప్పకుండా వస్తుంది. అందువలన అవసరం ఉన్నవారికి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.